Welcome back to my channel Maguva Lifestyle and welcome back to the one more video. ఇది వచ్చేసి నేను విడిగా పూసలు తీసుకొని కస్టమైజేషన్ చేయించుకున్నటువంటి లాంగ్ హారం కలెక్షన్స్ అండి. ఇవన్నీ వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను, చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి థిక్ గ్రీన్ అండి, ఫుల్ గ్రీన్. ఆ పూసలు తీసుకొని వాటిలోకి గోల్డ్ కలర్ బాల్స్ అనేది సపరేట్గా తీసుకొని ఇలా కస్టమైజేషన్ అయితే చేయించుకున్నాను. ఇది వచ్చేసి లాకెట్, మ్యాట్ ఫినిషింగ్ లాకెట్ అండి. అలాగే ఇయర్ రింగ్స్ కూడా మనకి గుట్ట పూసల టైప్లో చేశారనమాట కస్టమైజేషన్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి కూడా గ్రీన్ స్టోనేనండి. గ్రీన్లో ఇవి ఒక కలర్ అన్నమాట. దానికి సపరేట్గా ఇలాగ డైమండ్ ఫినిషింగ్లో లాకెట్ అనేది తీసుకొని ఇలాగ కస్టమైజేషన్ అనేది చేయించుకున్నాను. కింద పర్ల్స్ తోటి కస్టమైజేషన్ అనేది చేయించుకున్నాను. ఇవి మనకి 1 గ్రామ్ గోల్డ్ షాపుల్లో నార్మల్గా దొరుకుతాయండి. long harams అంటే, రాణి హారమ్స్ అంటే చూపిస్తారనమాట, అక్కడ అలా దొరుకుతాయి. బట్ అవి లెంత్ కొంచెం చిన్నవిగా ఉంటాయి అన్నమాట. అందుకని నేను సపరేట్గా కస్టమైజేషన్ అనేది చేయించుకున్నాను. లెంత్ కొంచెం ఎక్కువ పెట్టించేసుకొని మనకి 24, 26 అలా ఉంటే లెంత్ బాగుంటుందనేసి నేను సొంతంగా కస్టమైజేషన్ అయితే చేయించుకున్నానండి. ఇవి సింపుల్గా మనకి 25 రూపీస్ ఉంటుంది లైన్ వచ్చేసి. అలాంటివి కొన్ని లైన్స్ అనేవి తీసుకొని నాకు దీనికి వచ్చేసి 10 లైన్స్ వరకు పట్టాయండి. 10 లైన్స్, 5 లైన్స్ 5 లైన్స్ వేసుకొని లాకెట్ అనేది సపరేట్ తీసుకొని, ఇది వచ్చేసి అష్టలక్ష్మి అమ్మవారి లాకెట్ అనమాట. దానికి ఇలా సపరేట్గా చేయించుకున్నాను. కింద గుట్ట పూసలతోటి చేయించుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇది ఒక మోడల్ అనమాట. ఇందులో లాకెట్ వచ్చేసి మనకి మ్యాట్లో వస్తుందండి, మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది. కింద గుట్ట పూసలు వచ్చేసి మనకి వైట్ కలర్లో ఉంటాయి. అసలు లుక్ అయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా. ఇంకా నేను వీడియో ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలాగే పోస్ట్ చేస్తున్నానండి. అందుకే మీకు సేమ్ ఎట్లా కనబడుతుందో అట్లాగే ఉంటుంది. లాకెట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది రెడీమేడ్గానే తీసుకుందండి. రెడీమేడ్గా షాప్లో చేసింది అనమాట. ఇది వచ్చేసి శ్రీకృష్ణుడి లాకెట్ అండి. మనకి చుట్టూరు నెమలీలతో 2 సైడ్స్ 2 నెమలీలు ఉంటాయి, పికాక్ డిజైన్ అనమాట. అండ్ పైన మనకి మధ్యలో రాధాకృష్ణులు వస్తారు. కింద వచ్చేసి మనకి బీడ్స్, మెరూన్ కలర్ బీడ్స్తో పైన మెరూన్ కలర్ పూసలు, అలాగే వైట్ కలర్ పూసలతోటి ఉంటుంది. ఈ లాకెట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మనకి లాకెట్ వచ్చేసి మనకి మ్యాట్ ఫినిషింగ్ టైప్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. మధ్యలో గోల్డ్ కలర్ ఉంటుంది, రాధాకృష్ణులు వరకు గోల్డ్ కలర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి ఈ బీడ్స్తో ఉన్నది వచ్చేసి నాకు ఇది కూడా రెడీమేడ్గా తీసుకుందే. లక్ష్మీ అమ్మవారి లాకెట్ ఉంది కదా, అది ఆ బీడ్స్తో వచ్చింది, రెడీమేడ్గా తీసుకున్నాను.
ఓన్లీ లక్ష్మీ అమ్మవారు మాత్రమే ఉంటుంది మధ్యలో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది లాకెట్ సపరేట్గా, అలాగే ఈ పూసలు అనేవి సపరేట్గా తీసుకొని వీటిని విడిగా కస్టమైజేషన్ అనేది చేయించుకున్నానండి. విడిగా కస్టమైజేషన్ చేయించుకుంటే మనకి కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ మనకి లెంత్ అనేది మనం ఎంత కావాలి అనేది పర్ఫెక్ట్గా చేయించుకోవచ్చు అనమాట. మనకి రెడీమేడ్గా తీసుకున్నవి ఏమంటే అంత మంచిగా సెట్ అవ్వవు. మనం కస్టమైజేషన్ చేయించుకుంటే చాలా బాగా సెట్ అవుతుంది. నాకు ఒక్కొక్క దానికి కస్టమైజేషన్ వచ్చేసి నాకు 400 అయితే పడింది. ఓన్లీ కస్టమైజేషన్ మాత్రమే 400 పడిందండి. విడిగా నేను తీసుకున్న ఈ పూసలు కానీ, ఈ రూబీస్ కానీ, ఈ ఎమరాల్డ్స్ ఇలాంటివన్నీ వేటికి వాటికి సపరేట్ సపరేట్ కాస్ట్ అనేది పడింది అనమాట. ఇవన్నీ నేను ఒకేసారి తీసుకోలేదు, అప్పుడప్పుడు తీసుకున్నవి నేను ఇలా విడిగా ఎప్పుడు కావాలో అప్పుడు వెళ్ళి కస్టమైజేషన్ అనేది చేయించుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి నేను బేగం బజార్ వెళ్ళినప్పుడు అక్కడ ఈ బ్లాక్ బీడ్స్ అనేవి తీసుకొని ఇలా కస్టమైజేషన్ అయితే చేయించుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనేసి సైడ్కి ఇలా లాకెట్ అనేది పెట్టించుకుని ఇలా కస్టమైజేషన్ చేయించుకున్నాను. ఇది వచ్చేసి లెంత్ మనకి 18 ఇంచెస్ వరకు మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇవి వచ్చేసి మా పాప కోసం తీసుకున్నటువంటివి. ఇవి కూడా కస్టమైజేషన్ చేయించుకున్నవే, బట్ చాలా తక్కువలో అయిపోయినాయి. ఇవి వచ్చేసి ఓన్లీ వన్ లైనే కాబట్టి ఇవి చాలా తక్కువకే చేశారనమాట. ఈ వైట్ కలర్ది వచ్చేసి మనకి 550 రూపీస్ పడింది. విత్ లాకెట్ 550 రూపీసేనండి. అండ్ ఈ పర్పుల్ కలర్ వచ్చేసి నాకు 800 వరకు పడింది అనమాట. ఇవి వచ్చేసి వీళ్ళ దగ్గర మనం ఏమంటారు మనులు టైప్లో ఉంటాయండి ఈ పూసలు వచ్చేసి. వాటికి చాలా బాగుంటాయి అవి. అండ్ నెక్స్ట్ వన్ ఈ లాకెట్ అయితే సపరేట్గా తీసుకున్నాను, దీనికి ఏదైనా కస్టమైజేషన్ చేద్దామనేసి తీసుకున్నాను. కానీ నాకు ఆ లాకెట్కి సరిపడినటువంటి ఈ పూసలు అలాంటివి అయితే ఏమీ దొరకలేదన్నమాట. అందుకని దాన్ని అలాగ పెట్టేశాను అనమాట. ఇది కూడా ఒక సింపుల్ లాకెట్టే, దానికి విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉంది. అండ్ ఈ మధ్యలో లాకెట్కి అయితే వితౌట్ ఇయర్ రింగ్స్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్ ఉంటాయి, వితౌట్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. మనం కస్టమైజేషన్ ఇయర్ రింగ్స్ కూడా చేయించుకోవచ్చు. నేనైతే వితౌట్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. లాకెట్స్ అన్నీ నాకు సింపుల్గా ఉండే లాకెట్సే బాగుంటాయి అనేసి నేను ఇలా తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి blue colour lockets, sorry blue colour beads అనమాట ఇవి వచ్చేసి. అండ్ లాకెట్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్లోనే ఉంటుంది, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలోనే. ఇది కూడా సేమ్ కస్టమైజేషన్ చేయించుకుంది అనమాట. ఇవి వచ్చేసి ప్రతి ఒక్క లాంగ్ హారానికి ప్రతి సైడ్స్ 2 సైడ్స్కి 2 2 అటు సైడ్స్ 5 లైన్స్, ఇటు సైడ్ 5 లైన్స్, 10 లైన్స్ అయితే నాకు ఒక్కొక్క హారానికి అనేది పట్టాయి అనమాట. అంటే నాకు ఒక్కొక్క దానికి వచ్చేసి 250 రూపీస్ అయింది. ఈచ్ లైన్ వచ్చేసి మనకి 25 రూపీస్ అయితే పడుతుందండి ఇవి. నేను అలాగా అన్ని కలర్స్ అనేది తీసుకొని ఇలాగ డిజైన్ అనేది చేయించుకున్నాను అనమాట. ఏ శారీకైనా మ్యాచ్ అవుతుంది అనేలాగా ఇలా చేయించుకున్నాను. చాలా చాలా బాగున్నాయి అసలు. వీటిని కొంచెం మేనేజ్ చేసుకోవడం తెలిస్తే చాలా రోజుల వరకు వస్తాయండి ఇవి. అంటే మనకి కలర్ అనేది పోకుండా మనకి నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, దాన్ని అనేది అప్లై చేసేసి కొంచెంసేపు ఆరబెట్టిన తర్వాత నెక్స్ట్ ఏదైనా మంచి జిప్లాక్ కవర్లో లాక్ చేసేసుకొని వీటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటాయండి. అసలు కలర్ అనేవి ఎక్కువ రోజులు వస్తే పోవు అనమాట తొందరగా. అలా చేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి మనకి డైమండ్ ఫినిషింగ్లో ఉండేటువంటి ఒక నెక్ సెట్ అండి. దీన్ని కూడా ఆల్రెడీ షార్ట్ అనేది పోస్ట్ చేశాను నేను. చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, పర్పుల్ కలర్, మంచి పర్పుల్ కలర్లో వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి అసలు. ఇది డైమండ్ ఫినిషింగ్లో ఉంటుంది, సేమ్ డైమండ్ రెప్లికా ఉన్నట్టే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ అయితే చాలానే ఉందండి, బట్ ప్రైస్ అయితే నేను మెన్షన్ చేయట్లేదు. ఇది ఎవరికి నచ్చింది వాళ్ళు వాళ్ళ బడ్జెట్ని బట్టి తీసుకుంటారు కాబట్టి నేను ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు. ఇది మా పాపకు బాగుంటుందనేసి నేనైతే ఒక 1 గ్రామ్ గోల్డ్ షాప్లోనే తీసుకున్నాను. ఇదండి దీని డీటెయిలింగ్ వర్క్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ వీటివి నేను ఆల్రెడీ షార్ట్స్ అయితే పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే ఎవరికైనా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉండండి మన ఛానల్ని. Thank you so much watching for the video.